అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ధీర్ మాటలకి సీత లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది భయం భయంగా. ప్లీజ్ మీరు కాస్త దూరం జరగండి సార్ అనింది ముక్కలు ముక్కలుగా. అప్పుడు చూశాడు ఆమెని, చాలా దగ్గరగా ఉంది అతనికి. టక్కున దూరం జరిగాడు. సీత అతను వదలడమే ఆలస్యం, పెరిగిన గుండె సడిని అదుపు చేసుకుంటూ పరుగున రూమ్కి వెళ్ళింది. వెళ్ళిన ఆమెని చూసి బయటకెళ్ళాడు ధీర్, పనులు ఎలా జరుగుతున్నాయో విజిట్ చేయడానికి. కిచెన్లో ఉన్న సీత గుండెల మీద చెయ్యి వేసుకొని, బాబోయ్ సార్ ఏంటి ఇలా చేశారు అని గుండె సడిని అదుపు చేసుకుంటూ, ఇప్పుడు ఎలాగో పని లేదు, దోశ ఇడ్లీ చేస్తే ఇంకా ఎక్కువ విరోచనాలు అవుతాయని అతను వచ్చేసరికి సగ్గుబియ్యం పాయసం చేసి తీసుకెళ్తా అనుకుంటూ కుక్ చేస్తూ ఉంది. ఇదేంటి ఇది ఇక్కడికొచ్చింది? నేను గీసిన మ్యాప్ ఎలా ఉంది? మీరేం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు? ఇడియట్స్, నేను చేసిన ప్లాన్ మొత్తం ఫెయిల్ చేశారు. అసలు ఇలా ఎవరు కట్టమని చెప్పారు అని ఫైర్ అవుతున్న దీన్ని చూసి, నేనే చెప్పా, ఇప్పుడేంటంట అన్నాడు ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ మదన్. రేయ్ ఎవడ్రా నువ్వు అడిగాడు కోపంగా. ఏంట్రా నన్నే ఎవడ్రా అంటావా? నేనెవరో తెలుసా? ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ అన్నాడు పొగరుగా. నువ్వు ఎవడైతే నాకేంటి, కానీ నా ప్లాన్ని ఎందుకు స్పాయిల్ చేశావు? ఏంట్రా నీ ప్లాన్? ఇప్పటి నుండి నువ్వు ప్లాన్ చేసినట్లు కాకుండా నా ఇష్టం వచ్చినట్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కాదని ఎక్స్ట్రాలు చేశావనుకో, ఇక్కడ నుండి వెళ్ళడానికి నీ కాలు లేకుండా చేస్తాను. ఏంట్రా చూడ్డానికి స్మార్ట్గా ఉన్నాడు, సిటీ నుండి వచ్చాడు అని నన్ను తక్కువ అంచనా వేస్తున్నావేమో. నన్ను టచ్ చేసి చూడు, అప్పుడు చూపిస్తా నా కాళ్ళు విరుగుతాయో నీ కాళ్ళు విరుగుతాయో అన్నాడు బలుపుగా ధీర్. ఏంట్రా అంత మగాడివా? నన్ను టచ్ చేసి చూడు, మగాడినో కాదో చూపిస్తా అన్నాడు ధీర్. ఆహా రారా చూసుకుందాం అంటూ ధీర్ మీదకి వెళ్తుంటే, ఏంట్రా నీ మగతనం మీద నమ్మకం లేదా అలా వస్తున్నావు? అయినా పలికి మాలిన వాళ్లతో ఫైటింగ్ చేసి నా ఎనర్జీ వేస్ట్ చేసుకోను అన్నాడు ధీర్. ఓహో చేత కావట్లేదు అని చెప్పొచ్చుగా, మాటలెందుకు? నీకు చేతగానప్పుడు మాటలెందుకురా మాట్లాడ్డం అన్నాడు. అయినా ధీర్ పట్టించుకోకుండా, మీరు నేను చెప్పినట్లు చేయండి, ఎవడు ఏది చెబితే అది చేశారంటే అస్సలు ఊరుకోను అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుండగా, రేయ్ మగాడివి కాదా, ఇంత రెచ్చగొడుతున్నా అలా వెళ్ళిపోతున్నావు, అయితే నీకు మగతనం అని ఏదో అంటుండగా వాడి మూతి 30 వంకర్లు అయింది. ఎప్పుడు వచ్చాడో తెలీదు, ముక్కును మూతిని ఏకం చేశాడు. ఏంట్రా నేను మగాని కదా, ఇప్పుడు నీ మగతనం చూపెట్రా చూస్తా అంటూ గిప్ గిప్ అని నాలుగైదు దెబ్బలకే ముక్కుల నుండి రక్తం పెదవి చిట్లి దారగా కారుతూ ఉంది.
ధీర్ సైడ్ స్మైల్ చేస్తూ వాడి ముందు చైర్ వేసుకొని కూర్చొని కాలు మీద కాలేసుకొని ఊపుతూ ధీర్ కాలు వాడి ముక్కు దగ్గర పెట్టి ఊపుతూ, ఇంకోసారి నా పనిని డిస్టర్బ్ చేశావనుకో ఇప్పుడు దెబ్బలతో సరిపెట్టా, నెక్స్ట్ టైం చేతులు విరగ్గొట్టి నీ చేతిలో పెడతా, పో ఇక్కడి నుండి అంటూ గట్టిగా గదిమాడు. రేయ్ నన్నే కొడతావా, నాకు టైం వస్తుంది అప్పుడు చెబుతా నీ సంగతి అని వేలు పెట్టి చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నువ్వేంట్రా నా సంగతి చూసేది, నన్ను టచ్ చేసినందుకే నీ ముక్కు మూతి ఏకం చేశాను, నా జోలికొస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అన్నాడు ధీర్. మదన్ కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు. వెళ్తున్న వాణ్ణి చూసి పోరా అంటూ కన్నింగ్ స్మైల్ చేశాడు ధీర్. వర్క్ చేస్తున్న మేస్త్రీల దగ్గరికి వచ్చి ఎవడు ఏది చెబితే అది విన్నారో మీకు పగిలిపోద్ది, ఆ మ్యాప్లో ఎలా ఉందో అలాగే కన్స్ట్రక్ట్ చేయాలి, ఇంచు తేడా వచ్చినా అస్సలు ఊరుకోను అని వార్నింగ్ టోన్లో చెప్పి అక్కడి నుండి బాబుగారు కొట్టి టయర్డ్ అవ్వడంతో రూమ్కి వచ్చాడు. ధీర్ డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో టీవీ చూస్తూ కూర్చున్నాడు. అంతలో సీత కాఫీకి బదులు సగ్గుబియ్య పాయసం చేసుకుని వచ్చి ధీర్ చేతిలో పెట్టింది. సీత కాఫీ ఇస్తుందనుకుంటే పాయసం ఇచ్చిన సీతని పైనుండి కింది వరకు ఓ చూపు చూశాడు. హిహిహిహి అని ఓ వెర్రి నవ్వు నవ్వింది. ఆల్రెడీ బీపీలో ఉన్న అతనికి పాప అలా కాఫీకి బదులు పాయసం ఇవ్వగానే సర్రుమని పెరిగిన బీపీకి విసురుగా పైకి లేచి, ఏయ్ are you mad, coffee తీసుకురమ్మంటే పాయసం తీసుకొచ్చావు ఇడియట్ అంటూ అరుస్తుంటే భయంతో బెదురు చూపులు చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు, గుడ్లగూబ కళ్ళేసుకొని పో ఇక్కడి నుండి, పోయి కాఫీ తీసుకురాపో అంటూ అరిచాడు. దెబ్బకు అక్కడి నుండి పరుగున కిచెన్లోకి వెళ్ళింది సీత. ఆమె అటు వెళ్ళగానే టీపై మీదున్న పాయసం స్మెల్ అతని ముక్కుకి తాకుతుంటే టేస్ట్ చేయాలనిపిస్తుంటే దాన్ని చేతిలోకి తీసుకుంటుండగా వచ్చింది సీత కాఫీ కప్తో. ఇక ఆమెను చూడగానే ముట్టుకునేవాడల్లా అతని చేతిని వెనక్కి తీసుకున్నాడు. సీత కాఫీ కప్ తీసుకొచ్చి అతని చేతిలో పెట్టింది. ఆమెను ఓ క్షణం చూసి కాఫీ తాగడంలో పడ్డాడు. సీత పాయసం వద్దన్నాడని బౌల్ని అక్కడి నుండి తీసుకెళ్తుంటే అతనికి పాయసంని ఒక్కసారి టేస్ట్ చేయాలనిపిస్తోంది. ఏయ్ ఆగు అన్నాడు. అక్కడే ఆగి వెనక్కి తిరిగి, ఏంటి సార్ ఆ బౌల్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మీరు వద్దన్నారు కదా తీసేస్తున్నాను. వద్దంటే మాత్రం తీసుకెళ్తావా, ఇటివ్వు అన్నాడు కాఫీ కప్ ఆమె చేతిలో పెడుతూ. అతని మాటలు అర్థం కాక అయోమయంగా చూస్తూ పాయసం బౌల్ని ధీర్ చేతిలో పెట్టింది సీత. ఇక దాన్ని తీసుకొని ఓ స్పూన్ తీసి నోట్లో పెట్టగానే అలా కరిగిపోయింది. కళ్ళు మూసుకొని ఆ టేస్ట్ని ఫీల్ అవుతున్నాడు. అతడి ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ ఇప్పటివరకేమో వద్దన్నాడు, ఇప్పుడేంటి అంత ఇష్టంగా తింటున్నాడు అనుకుంది. బాబు గురించి నీకు తెలియదులే, పోను పోను నీకే అర్థమవుతుంది. ఆ బౌల్ను మొత్తం పూర్తిగా నాకేసి ఖాళీ బౌల్ ఆమె చేతిలో పెట్టి ఇంకా కావాలి అన్నాడు.
తోమడం కూడా అనవసరమని బౌల్ని వింతగా చూస్తున్న పాప చెవులకి ఇంకా కావాలి అనడంతో టక్కున అతన్ని తలెత్తి చూసింది. ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు? నీ ఇంట్లో నుండి చేసి పెట్టినట్లు అన్నాడు. అది కాదు సార్, మీరు పాయసం వద్దని ఆ బౌల్ మొత్తం ఖాళీ చేశారు, మళ్ళీ కావాలి అని అడుగుతుంటే ఆశ్చర్యం అనిపించి చూస్తున్నాను అనిది. ఏంటి నాకే ఎదురు సమాధానం చెబుతావా? నాకు కావాలి అన్నప్పుడు తీసుకురావాలి, వద్దు అన్నప్పుడు తీసుకెళ్ళాలి, అది నీ డ్యూటీ. అలా కాదని నాకు ఎదురు మాట్లాడావనుకో తోలు తీస్తా. పో, పోయి ఇంకో బౌల్ పాయసం చేసి తీసుకురా. అది కాదు సార్, అది ఎక్కువగా తినకూడదు, మీకు విరోచనాలు అవుతున్నాయని అవి తగ్గాలని చేశాను అంటున్న సీతని అసహనంగా చూస్తూ, ఏయ్ చెబుతుంటే అర్థం కావట్లేదా? నాకే నీతులు చెబుతావా? నేను చెప్పింది చెయ్యి, అలా కాదని నీ అధిక తెలివి ప్రదర్శించావనుకో ఇలా మంచిగా చెప్పను అని షార్ప్గా చూడగానే ఇక మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిన సీతని అలాగే చూస్తూ, నాకే ఎదురు మాట్లాడతావా? దీనికి ధైర్యం బాగా పెరిగిపోయింది అనుకుంటూ మొబైల్లో మెయిల్స్ చెక్ చేస్తున్నాడు. ఆఫ్టర్ సమ్ టైం ఇంతకుముందు చేసిన దానికంటే ఎక్కువ క్వాంటిటీ పాయసం చేసి తీసుకొని వచ్చి ధీర్ ముందు పెట్టింది. పెద్ద బౌల్ దాంట్లో నుండి చిన్న బౌల్లో వేసి బాబు చేతిలో పెట్టింది. అతనికి టేస్ట్ నచ్చి అంత టేస్టీ పాయసం ఎన్నడూ తినకపోయేసరికి ఎంత తింటున్నాడో కూడా తెలియకుండా చేసిన పాయసం మొత్తం ఖాళీ చేశాడు ధీర్. అదంతా చూస్తున్న సీత, అయ్యో సార్ అదంతా అలా తినకూడదు అంటూ టెన్షన్ పడుతోంది. కానీ బయటకి అనట్లేదు. అంటే ఊరుకుంటాడా? ఇక సేమ్ ఖాళీ బౌల్ తీసి పాప చేతిలో పెట్టి, ఆఫ్టర్నూన్ లంచ్ కుక్ చేయకు, ఒక మంచి స్వీట్ చేసావు, thank you అన్నాడు దిల్ ఖుష్గా. అతను అలా చెప్పగానే సంతోషంగా అనిపించిన బాబుగారికి రేపు ఉంటుంది, అయ్యో దేవుడా ఏం జరుగుతుందో ఏంటో అని హిహిహి అని ఓ వెర్రినవ్వు నవ్వి ఖాళీ బౌల్స్ తీసుకొని లోపలికెళ్ళింది. ఆ రోజు ఆకలి అనేదే లేదు అతనికి. మార్నింగ్ తిన్న సగ్గుబియ్యం పాయసం తప్ప ఈవినింగ్ వరకు ఏమీ తినలేదు ధీర్. అదేంటి సార్, మీరు మార్నింగ్ పాయసం తిన్నారంటే ఇప్పటి వరకు ఏం తినలేదు, భోజనం కూడా చేయలేదు, కనీసం ఈ కాఫీ అయినా తాగండి సార్. వద్దు, నాకిప్పుడు ఏం తాగాలని లేదు, తినాలని లేదు, ఇక నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, నైట్ డిన్నర్ కూడా అవసరం లేదు అనగానే, అయ్యో సార్కి ఏమైంది, పాయసం కానీ డైజెషన్ అవ్వలేదా అనుకుంటూ ఇక ఇంటి దారి పట్టింది సీత. స్టమక్ అంతా టైట్గా ఉండడంతో అటు ఇటు వర్క్ చేసి కాసేపు బెడ్ మీద వాలాడు ధీర్. సీత అలా నడుచుకుంటూ ఇంటికెళ్తుంటే వెనక నుండి ఎవరో తనని ఫాలో అవుతున్నట్లు అనిపించి తల తిప్పి చూసింది. మదన్ కనిపించాడు. ఎవరు నువ్వు అనింది సీత అతన్ని అలాగే చూస్తూ. నా పేరు మదన్, నేను ఈ ఊరు ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ని అన్నాడు. అయితే నేనేం చేయాలి అనింది.
మీరు నాకు ఒక హెల్ప్ చేస్తారా? ఏం హెల్ప్ చేయాలి? నువ్వు పని చేస్తున్నావు కదా, వాడస్సలు మంచివాడు కాదు, నువ్వు వాడి దగ్గర పని మానేసేయ్ అన్నాడు. అతను మంచివాడు కాదు అని నీకెలా తెలుసు? అయినా అలా ఎప్పుడు ప్రవర్తించలేదే, నాతో అయితే ఎప్పుడు మంచిగానే ఉంటాడు. వాడలా మంచివాడిలాగా బిహేవ్ చేస్తాడు కానీ మంచివాడు కాదు. అసలు నువ్వెవరు? నీకు ఆ సార్కి ఏదైనా గొడవుందా? సార్ గురించి అలా చెబుతున్నావు అనింది అనుమానంగా చూస్తూ. చిచి, అతనికి నాకు గొడవలేముంటాయి, ఏం లేవు, కానీ నీ మంచి గురించే చెబుతున్నా, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దీన్ని ఇలా కాదు, ఏదైనా మంచి ప్లాన్ వేసి దీనికి వాడికి సంబంధం ఉందని చెబితే వాణ్ణి తరిమి కొడతారు ఊరి జనం అని వికృతంగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఇక మదన్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంది సీత. అమ్మ సీత, ఈరోజు త్వరగానే ఇంటికి వచ్చావు? అవును నాన్న, మా సార్కి కాస్త ఒంట్లో బాలేదు, అందుకే వంట చేయనవసరం లేదు అంటే వచ్చేశాను అనింది. అదేంటమ్మా, ఆరోగ్యం బాగా లేని వాడి దగ్గర ఉండి చూసుకోవాలి కానీ అలా వదిలిపెట్టి వస్తారా? అతను బానే ఉన్నాడు నాన్న, కానీ ఏం తినాలి అనిపించట్లేదు అని వంట కూడా వద్దన్నాడు. తినాలనిపించట్లేదు అంటే ఒంట్లో బాగాలేనట్లే కదమ్మా. అతను వెళ్ళిపోమనగానే వచ్చేస్తావా? ఒంట్లో బాగాలేని మనిషికి ఇంకో మనిషి అవసరం ఉంటుంది కదా, అతన్ని అలా వదిలేసి వస్తే ఎలా? జీతం ఇచ్చే మనిషిని మిషన్లా చూస్తారా చెప్పు? అతనికి ఇక్కడ చూసుకోవడానికి ఎవరూ లేరనే కదా నిన్ను వంట మనిషిగా పెట్టుకుంది. వంట మనిషిలా కాకుండా మానవత్వం ఉన్న మనిషిలా చూడాలమ్మా. అతనికి ఏదైనా అయితే మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుంది. అయ్యో, అతన్ని ఆ పరిస్థితుల్లో వదిలేసి వచ్చాము అని అంటున్న తండ్రి మాటలకి ఆలోచించి, సరే నాన్న, ఇంట్లో పనులు చేసి వెళ్ళిపోతాను సరే అంటూ ఆయన వెళ్ళిపోతే సీత వాళ్ళమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. నువ్వేంటమ్మా ఇప్పుడే వచ్చావు అని అడుగుతున్న పార్వతమ్మకి వాళ్ళ నాన్నగారికి చెప్పిందే చెబుతుంది. ఆవిడ కూడా అలాగే అనడంతో మీకు వంట చేసి వెళ్తానమ్మా అంటూ చకచకా వంట చేసి మళ్ళీ ధీర్ దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయింది. వాళ్ళు మనుషులని ఆత్మీయులుగా చూస్తారు, అది ఎవరైనా సరే. వాళ్ళ మంచితనం, అందుకే వాళ్ళు అలా మాట్లాడారు. వాళ్ళ ఊర్లో కూడా వెంకట్రావు అంటే ఒక మంచి వ్యక్తి, అవసరం ఉందని వచ్చిన వాళ్ళకి అతని వల్ల అయితే ఖచ్చితంగా సాయం చేస్తాడు. ధీర్ దగ్గరికి బయలుదేరింది సీత. స్కూల్ నుండి రాగానే బ్యాగ్ ఇంట్లో పడేసి ఆడుకుంటున్న మౌనికని చూసి శివంగిలా మారి బెత్తం తీసుకుని వాతలు పెడుతుంది. ఎందుకంటే తను చదువుకోలేదు, కనీసం చెల్లి నైనా మంచిగా చదివించాలని ఆమె కోరిక. అక్క ఎందుకు కొడుతున్నావే అని అరుస్తూ ఇంట్లోకి పరుగందుకుంది. మౌని, నువ్వు ఇంట్లో పనులు చేయకున్నా మంచిదే కానీ చదువుని మాత్రం నిర్లక్ష్యం చేస్తే నాకు అస్సలు నచ్చదని తెలుసు కదా.
చదువు మానేసి ఊరి మీద పడి తిరగడానికి వెళ్తున్నావేంటే అంటూ అరిచి, నేను వచ్చే వరకు చదువుతూనే ఉండాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దీన్ని ఎలా కన్నారే రాక్షసి అని తిట్టుకుంటూ నోట్స్ తీసి రాసుకుంటూ ఉంది మౌని. సీత ధీర్ దగ్గరికి వెళ్ళేసరికి పడుకొని కనిపించాడు. ఇదేంటి, నేను వెళ్ళేటప్పుడు బానే ఉన్నాడుగా, ఇప్పటికిప్పుడు సార్కి ఏమైంది అనుకుంటూ ఒళ్ళు చూసింది. ముట్టుకోగానే బగ్గుమంది ఒళ్ళు. అయ్యో జ్వరం వచ్చిందా అనుకుంటూ సార్ అని పిలుస్తుంది. పలకలేదు ధీర్. వెంటనే కిచెన్లోకి వెళ్ళి గోరువెచ్చని వాటర్ తీసుకుని వచ్చి క్లాత్తో తుడవడం స్టార్ట్ చేసింది. అలా తుడవగా తుడవగా చాలాసేపటికి కళ్ళు తెరిచాడు ధీర్. ఎదురుగా ఉన్న సీతను చూసి, నువ్వేంటిక్కడ? నేను వెళ్ళిపోమ్మని చెప్పానుగా. చెప్పారు కానీ మీరు మార్నింగ్ నుండి ఏం తినలేదని వచ్చాను సార్. ఏదైనా తింటారా? నాకు ఇప్పుడేం వద్దు. టేబుల్ డ్రాలో మెడిసిన్స్ ఉన్నాయి, అవి కాస్త తెచ్చివ్వు అన్నాడు. సీత ట్యాబ్లెట్స్ తీసి అతని చేతిలో పెట్టింది. ఫీవర్ తగ్గడానికి పారాసిటమాల్ పిల్స్ తీసి వేసుకున్నాడు ధీర్. అయ్యో, అలా ఏం తినకుండా మాత్రలు వేసుకోకూడదు సార్, ఏదైనా జ్యూస్ చేసుకుని వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వెళ్తున్న ఆమెను ఆశ్చర్యంగా చూశాడు. తను నాకు ఏమవుతుందో తెలీదు, ఎవరో తెలీదు, కానీ ఇంతలా కేర్ చేస్తుందేంటి అనుకుంటూ క్షణాల్లో తెచ్చిన జ్యూస్ని తీసుకుని చిన్నగా సిప్ చేస్తూ ఉన్నాడు ధీర్. ఇప్పుడు ఎలా ఉంది సార్? కాస్త పర్వాలేదు అంటూ మళ్ళీ ల్యాప్టాప్ని తీసుకుంటుండగా, మీకు ఫీవర్ తగ్గలేదుగా, వర్క్ చేయడం అవసరమా అంటూ ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టింది. తను చొరవగా అలా చేసేసరికి, ఏయ్ ఏంటి నువ్వు అంత చనువు చూపిస్తున్నావు, అయినా నువ్వు నాకు ఏమవుతావు అన్నాడు ఆమెను సూటిగా చూస్తూ. ఏం కాను అన్నట్లు తల అడ్డంగా ఊపింది. కదా, మరి ఆ ల్యాప్టాప్ ఇటివు, ఎవరి లిమిట్స్లో వారుంటే బాగుంటుంది, నువ్వు నా దగ్గర పనిచేసే మేడ్వి మాత్రమే అంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు. బాధేసింది ఆమెకి, కానీ అది కూడా నిజమే కదా, అతని దగ్గర పనిచేసే పనమ్మాయిని మాత్రమే, నేనెందుకు అతని దగ్గర చొరవ తీసుకోవాలి అంటూ అతనికి ఎప్పటికప్పుడు జ్యూసెస్, టీ ఇచ్చి అతనికి కాస్త సెట్ అయ్యాక, ఇక నేను వెళ్ళిపోతాను సార్ అనింది. ఆమెను తేరిపార చూసి, నిన్నిప్పుడు రమ్మని నేను పిలవలేదు, నువ్వే వచ్చావు, ఇప్పుడు వెళ్ళిపోతాను అంటున్నావు, నేనెందుకు వద్దంటాను, వెళ్ళు అన్నాడు. మాట్లాడలేదు సీత. సరే సార్ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. వీళ్ళని అబ్జర్వ్ చేస్తున్న మదన్, వీడిని ఎలాగైనా ఈ ఊరి నుండి వెళ్ళగొట్టాలి, ఏం చేయాలబ్బా అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. మదన్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.